హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇవి మా పెరటి పచ్చిమిరపకాయ చెట్లండి. మీకు ఇదివరకు నారు పోసానని చెప్పాను కదా, అవి రావడానికైతే ఇంకా 2 నెలలు పడుతుంది. ఇవి అంతకుముందే 2 నెలల క్రితమే నేను పోపుల డబ్బాలో మనం ఎండుమిరపకాయలన్నీ వాడేగా కొన్ని గింజలు ఉండిపోతాయి. ఆ గింజల్ని వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పి కొన్ని కుండీల్లో వేశానన్నమాట. దాంతో 3 నెలలు తిరిగేసరికి ఇలా చక్కగా పచ్చిమిరపకాయలు వచ్చాయి. మరి ఒక చెట్టు నిండా నేను పచ్చిమిరపకాయలు పండేంత వరకు ఉంచాను. ఎందుకంటే నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టమండి. అందులోనూ పండు మిరపకాయలతో రోటి పచ్చడి చేసుకుంటే ఆ టేస్టే వేరు. కాబట్టి ఒక చెట్టుకి కాయలు కోయకుండా ఇంకొక 10 రోజులు ఎక్స్ట్రాగా వదిలేశానన్నమాట. ఇగో ఇలా మంచి కలర్ఫుల్గా తయారయ్యాయి. మరైతే మరో చెట్టుకి కూడా కాయలు వచ్చాయండి. అవి కూడా ఇలాగే ఉన్నాయి, కాకపోతే ఇంకొంచెం లావుగా ఉన్నాయి. అవి కూడా చాలా ఘాటుగా చాలా కారంగా ఉన్నాయండి. మరి ఇవి అవి కూడా ఒకసారి మనం కట్ చేసేసుకుంటే మళ్ళీ సెకండ్ కాపుకి చెట్టు ఇంకొక నెల రోజులు అయ్యేసరికి రెడీ అవుతుంది. అందుకని ఇవన్నీ కూడా మీ ఎదురుగా మొత్తం కట్ చేసేస్తున్నాను. ఈలోపు నేను అసలు ఇవి ఎలా ఉంటాయా అని ఆ చెట్టుది ఈ చెట్టువి కూడా 2 కాయలు కట్ చేసి కూరలో వేసి చూశానండి. చాలా ఘాటుగా ఉన్నాయి. మరైతే మనం స్వయంగా ఇంట్లో పెంచుకున్న మొక్కల నుంచి సేకరించిన కూరగాయలు టేస్టు చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే మనం ఎలాంటి పురుగు మందులు వేయకుండా పెంచుకుంటాం కాబట్టి. ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కట్ చేస్తే ఈ మాత్రం పచ్చిమిరపకాయలు వచ్చాయండి. మరి మా పచ్చిమిరపకాయలు మీకు నచ్చాయా? నచ్చితే గనక నా వీడియోకి ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్.